Sivakameswari గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
శివకామేశ్వరి గారు, మనం చండీ పురాణంలో మొదటి అధ్యాయము చాలా అద్భుతంగా చెప్పుకున్నాము.
అవునండి,
ప్రేక్షకులు నేను చాలా సంతోషంగా చాలా ఆనందంగా విన్నామండి.
అమ్మవారి కృప. చెప్పండి అమ్మా.
ఇప్పుడు మీరు చండీ పురాణంలో ఏ రెండో అధ్యాయంలో ఎవరి గురించి వివరిస్తారండి?
తప్పకుండా తెలియజేస్తాను. Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. చండీ పురాణం మనం ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే, చాలామంది ఈ చండీ సప్తశతి పారాయణ చేస్తున్నారు, కానీ వాటి యొక్క వివరణ పూర్తిగా తెలుసుకోలేకపోతున్నారు. కొన్ని సభాముఖంగా తెలియచేయలేం కాబట్టి, ఎందుకంటే సప్తశతి శ్రద్ధగా నేర్చుకుని నియమనిష్టలతో చేయవలసింది. ఈ చండీమాత గురించి, ఎందుకంటే కలవు చండీ వినాయకో అని నేను చెప్పాను మీకు.
అవునండి,
కలికాలంలో ఆవిడే చండీ, ఆవిడే దుర్గా, ఆవిడే లలిత, వేరు వేరేం కాదు.
అవునండి,
ఆ యొక్క సందర్భాన్ని బట్టి ఆవిడ అవతారాలన్నీ అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో, అందరూ వినాలనే ఉద్దేశంతో మనం ఈ చండీ పురాణం మొదలుపెట్టాము. ఆ పురాణంలో భాగంగా మొదట మధుకైటభ వధ చెప్పుకున్నాం మనం. విష్ణువు ఆ మధుకైటభుల్ని ఎలా వధించారు మహామాయ స్వరూపిణి యొక్క సంకల్పంతో అని చెప్పి చెప్పుకున్నాము.
అవునండి.
ఆ అధ్యాయము కాళీ అధ్యాయం పూర్తయింది. ఇప్పుడు మహాలక్ష్మి అధ్యాయంలోకి వచ్చాం. ఎందుకంటే
అంటే ఆ మొదటి అధ్యాయంలో అంతా కాళీ గురించే ఉంటారా?
నేను మీకు చెప్పాను ఒకసారి, గుర్తుందో లేదో, సప్తశతిలో 13 అధ్యాయాలు ఉంటాయి.
చెప్పండి. అవునండి,
ఒక అధ్యాయం మాత్రమే కాళికాదేవికి సంబంధించింది,
ఒక అధ్యాయం మాత్రం కాళికాదేవి.
అంతే. 4 అధ్యాయాలు మొత్తము కూడా మహాలక్ష్మి, అంటే మిగిలినంతా కూడా సరస్వతి. జీవితంలో కోపం 1% ఉండాలి, లక్ష్మి మన దగ్గర ధనము కొద్దిగా మనకు సరిపోయేంతగా ఉండాలి,
జ్ఞానము అపారము,
జ్ఞానము అనంతంగా ఉండాలి, అపారం కూడా కదా, అనంతంగా ఉండాలి.
అనంతం అనంతము.
ఆ సరస్వతి కృప చాలా ఎక్కువగా ఉండాలి. చూడండి, జ్ఞానంలో కూడా ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటి తెలుసా అండి, జ్ఞానంలో కూడా ఆవిడ రాక్షసుల్ని వధించింది.
చెప్పండి. జ్ఞానములో కూడా
జ్ఞానంలో కూడా ఆ యొక్క అధ్యాయాలు వచ్చినప్పుడు మనం చెప్పుకుందాం. ఇప్పుడు మహాలక్ష్మి చరిత్ర గురించి చెప్పుకోబోతున్నాము.
శ్రావణ మాసంలో
ఆహా, విశేషంగా మరి మహాలక్ష్మి అంటే మనం అందరం పూజలు వ్రతాలు ఇవే తెలుసు.
మహాలక్ష్మి తల్లి గురించి చెప్తున్నారంటే చాలా ఆనందం అండి.
మరి మహాలక్ష్మి ఎవరిని సంహరించింది అనే విషయం గురించి మనం తెలుసుకోబోతున్నాము. ముందుగా ధ్యాన శ్లోకం చెప్పుకుందాం. మహాలక్ష్మి ధ్యాన శ్లోకాన్ని ఇప్పుడు చెప్పుకుందాం. అక్షస్రక్పరశృంగదేశు కులిశం పద్మం ధనుఃకుండికాం దండం శక్తిమసించ చర్మజలజం ఘంటాసురాభాజనం శూలం పాశసుదర్శనే చ దధతీం హస్త్రైః ప్రవాళప్రభాం సేవే సైరిభిమర్ధినీమిహ మహాలక్ష్మీ సరోజస్థితాం.
మార్కండేయ పురాణంలో ఉండేటటువంటి సప్తశతిలో మధ్యమ చరిత్రలోని ధ్యాన శ్లోకము. ప్రథమ చరిత్ర గురించి చెప్పుకున్నాం, ఇప్పుడు మధ్యమ చరిత్రలోకి వచ్చాం. ఇక్కడ అమ్మవారు ఏమేమి ధరించి ఉన్నారు అని చెప్పి ధ్యాన శ్లోకంలో చెప్పబడింది. ఎందుకంటే ఇదంతా అసుర సంహారం కదా.
అవునండి.
ఎక్కడ అసుర సంహారము? మన లోపల ఉండే రాక్షసుల్ని ఎలా చంపాలి? ఎందుకంటే అమ్మ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. ఈ మూడు స్వరూపాల్లో కొంతమంది రాక్షసులు ఉంటారుగా. అమ్మ చిదగ్నిగుండంలోంచి ఉద్భవించిందే భండాసుర వధ కోసం.
అవునండి.
ఇట్లా రాక్షసుల్ని సంహరిస్తూనే ఆవిడ అమ్మ అయింది చూడండి. మరి అమ్మకి ఇంకా ఉగ్ర రూపం ఏంటండి? అన్ని అసుర లక్షణాలని చంపడానికి ఆవిడ ఉంటే ఆవిడకు ఉగ్ర రూపాన్ని అంటగడుతూ ఉంటారు. ఇదంతా తప్పండి. చండీదేవి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి యొక్క పరిపూర్ణమైనటువంటి రూపం.
మహాసరస్వతి.
ఇక్కడ అమ్మ ఏమి ధరించి ఉన్నారు? అక్షమాల, గండ్రగొడ్డలి, గద, బాణం, వజ్రాయుధం, పద్మం, ధనుస్సు, కలిసం, దండం, శక్తి, ఖడ్గం, డాలు, శంఖం, గంఠ, శూలం, పాశం, సుదర్శన చక్రం అనేటటువంటి వివిధ రకాల ఆయుధాలని 18 చేతులతో ధరించి ఉన్నారు.
18 చేతులతో.
చూడండి, మీరు ఒకసారి చండీ ఎప్పుడైనా చూస్తే 18 చేతులు ఉంటారు.
అవునండి. ఇలా చేతులు ఒక
అది మహాలక్ష్మి యొక్క అవతారం అన్నమాట. 18 చేతులతో వివిధ రకాలైనటువంటి ఆయుధాల్ని ధరించి ఉన్నారు.
అందుకనే మనకి దసరా నవరాత్రుల్లో చూడండి, మహర్నవమి రోజు అమ్మవారు ఆ రూపంతోనే.
ఆవిడ మహిషాసురమర్దిని కదా, మహిషాసురమర్దిని ఆ రోజు. ఇక్కడ ఇలాగా 18 చేతుల్లో ధరించి, ఇక్కడ కూడా చూడండి, ప్రతిసారి మనం కమలం గురించి చెప్పుకుంటూ ఉంటాం, పద్మం గురించి.
అవునండి.
తామర పువ్వు ఆసనం మీద కూర్చుని చక్కని పగడం వంటి ప్రకాశంతో ప్రకాశిస్తూ మహిషాసుర సంహారిణి శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారము. మహాలక్ష్మి అవతారంలోనే అమ్మ మహిషాసురుణ్ణి వధించింది.
మహాలక్ష్మి అవతారంలో
మహాలక్ష్మీదేవే ఆ మహిషాసురుణ్ణి వధించింది. ఇక్కడ ఈ మహిషాసురుణ్ణి వధించే ముందు వారి యొక్క పరివారజనం అంతా ఉంటారు కదా,
ఉండాలి కదండి.
వారి ముందు వారిని ఎట్లా సంహరించారు, అసలు వారెవరు? మొదటిగా రంభకరంభులు అనే రాక్షసుల గురించి చెప్పుకుందాం. అమ్మ, ఈ చండీ పురాణము ఎవరు శ్లోకాల రూపంలో కానీ కథల రూపంలో చెప్పిన వారు చాలా తక్కువ. మళ్ళీ చెప్తున్నాను, కలౌ చండీ వినాయకో. మీ ఎవరికీ సప్తశతి చదివేటటువంటి తీరిక లేని సమయంలో చక్కగా ఈ చండీ పురాణం యొక్క అధ్యాయాలన్నీ పెట్టుకుని వినండి అమ్మా. వింటే కూడా, ఎందుకంటే ప్రత్యేకంగా చెప్పుకున్నాం, ఇది శ్రావణ మాసం, శ్రవణం ఎక్కువ చేయండి అని.
అవునండి.
అందుకని శ్రవణం ద్వారా నవవిధ భక్తుల్లో శ్రవణం కూడా ఉంది.
అవునండి.
అందుకని ఆ వింటూ ఉండడం వల్ల కూడా ఎంతో ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. ఇక చెప్పండి.
ఒక చిన్న మాట అండి, మన అమ్మమ్మల కాలం నాటిలో పురాణాలు హరికథలు ఎంత చక్కగా వినేవాళ్ళండి.
చెప్పేవారండి.
అదంతా ఒక పుణ్యమే అనేవాళ్ళు.
ఇప్పుడేమంటున్నారండి, ఇప్పుడు నేను మొన్న పోయినసారి మహాలక్ష్మి అష్టకం చూసి చదివితే నీకే రాదు నాకేం చెప్తావు అంటే, నేను అహర్నిశలు తప్పులు నాకు వచ్చినా సరే తప్పు లేకుండా చెప్పడానికే ప్రయత్నం చేస్తాను. నేనేమీ పురాణాలు కానీ స్తోత్రాలు కానీ చూసి చదవడానికి సిగ్గుపడను. నేను అంత తప్పు కూడా చేయలేదు. అంతే కదండి, కాదు కదండి.
తప్పు కాదు కదండి, తప్పు కాదు కదా.
ఎందుకంటే అక్షర రూపంలోనే కదండి సరస్వతి ఉంది.
అవును,
అమ్మ కూడా అక్షర రూపంలోనే ఉంది.
అవునండి.
అకారాది క్షకారాంత పర్యంతం ఉన్నది ఆవిడే.
అక్షరాలు చూస్తాం వల్ల తప్పు కాదు.
తప్పు కాదు కదా. మనము రంభకరంభులు అనే రాక్షసుల గురించి మనం చెప్పుకుందాం. పూర్వం ఈ భూమండలాన్ని పాలించే రాక్షస రాజుల్లో ధనువు అనే అసురుడికి లేక లేక ఇద్దరు సంతానం కలిగారు.
ఇద్దరు
ఆ రాక్షసుడి పేరేంటి? ధనువు.
ధనువు.
ధనువు అనే రాక్షసుడికి లేక లేక ఇద్దరు సంతానం కలిగారు. వారే రంభుడు, కరంభుడు. వారి పేర్లు చూసారా? రంభుడు, కరంభుడు పేర్లు కూడా ఎంత బాగున్నాయి చూడండి.
రంభుడు, కరంభుడు.
ఈ అసుర సోదరులు ఇద్దరూ కూడా పెరిగి పెద్దవారై తమకి తగిన కన్యల్ని వివాహమాడి వారితో సుఖంగా జీవించసాగారు. అయితే వారి తండ్రిలాగానే వీరికి కూడా ఎంతో కాలానికి తప్ప సంతానం కలగలేదు. ఎంతకాలానికి కలగలేదు. ఇలా కొన్నాళ్ళు గడిచాక ఇక దైవానుగ్రహం ఉంటే తప్ప తమకి సంతానం లభించదని భావించినటువంటి అన్నదమ్ములిద్దరూ ఒక శుభముహూర్తంలో ఒక పవిత్రమైనటువంటి నదీ తీరం దగ్గరకు వెళ్ళి కఠోరమైనటువంటి దీక్షతో తపస్సు చేయడం ప్రారంభించారు.
అసలు రాక్షసులు గొప్ప గొప్పగా తపస్సులు చేస్తారేమిటండి?
చేస్తారండి,
అసలు దేవుళ్ళు ప్రత్యక్షమయ్యేట్టు చేస్తారేమిటో మరి.
చేస్తారు. మరి కఠోర తపస్సులు చూడండి, రావణ బ్రహ్మని చూసుకోండి, ఎంత కఠోర తపస్సు ఆయనది.
అమ్మో,
కానీ చిన్న లోపం వాళ్ళల్లో ఏంటి అది అంటే, ఏంటి ఎప్పటికీ నేనే జీవించి ఉండాలి అనే అహంకారం వాళ్ళని చూసారా ఎంత దెబ్బతీస్తుందో.
ఆ ఒక్క లోపంతోనే
ఆ అహం అనే శబ్దము రాక్షస ప్రవృత్తి. అది లేకపోతే దేవుడే మనిషి. ఇలాగా అన్నదమ్ములిద్దరూ కూడా కఠోరమైనటువంటి తపస్సు చేయడం ప్రారంభించారు. వారిలో కరంభుడు నీళ్ల లోపల కూర్చుని తపస్సు చేయసాగాడు.
నీళ్ల లోపల
చూడండి, అక్కడి నుంచి మొదలు పెడితే మధుకైటభులు ఇద్దరు కూడా రాక్షసులు, ఇద్దరు నీళ్ళలోనే పుట్టారు.
అవునండి. అవునండి.
వీళ్ళు నీళ్ళల్లో ఉండి తపస్సు చేయసాగారు. రంభుడు భూమి మీదే తన చుట్టూ పంచాగ్నుల్ని ఏర్పరచుకుని, ఏదైనా పంచభూతాలే చూసారా, అక్కడేమో నీరు, ఇక్కడేమో అగ్ని, నిప్పు.
అమ్మ బాబోయ్! నీరు నిప్పు.
అత్యంత కష్టతరమై దీక్షతో ఒంటికాలు మీద నిలబడి తపస్సు చేయసాగాడు ఈ కరంభుడు తమ్ముడు.
అమ్మ బాబోయ్!
ఇలా సంవత్సరాలు గడిచిపోయాయండి. మనం ఒక గంట కూర్చోలేము, ధ్యానంలో కూడా కూర్చోలేము. ఎందుకంటే లోపల ఆ రాక్షసులు ఉంటారు కదా, లోపల ఆ చీకటిని మనం పారద్రోలడానికి మన ఇష్టంగా ఉండం, అందుకే మనం కూర్చోలేము.
రాక్షసులైనా వాళ్ళు కూర్చుంటారు.
కూర్చుంటారు,
ఒక్క చిన్న లోపంతో వాళ్ళు రాక్షస ప్రవృత్తి రాక్షసులు అయిపోతారు.
అయిపోతారు. ఇలా భయంకరమైన ఉగ్రమైనటువంటి వారి తపోతీవ్రతకి లోకాలన్నీ కూడా వేడెక్కిపోతున్నాయటండి. మరి కింద అగ్నిలో నిలబడి చేస్తున్నారు. ఎందుకంటే చూడండి, మామూలుగా మేము రోజు మీరు జపం చేసే వాళ్ళని ఎప్పుడైనా ముట్టుకోండి, మా శరీరం ఇప్పుడు ముట్టుకున్న నులివెచ్చగా ఉంటుంది, వెచ్చగా ఉంటుంది.
నులివెచ్చగా ఉంటుంది.
అంటే కొంచెం ఉష్ణం ఉంటుందన్నమాట, నులివెచ్చగా ఉంటుంది ఎప్పుడు శరీరం. మరి కఠోరమైన తపస్సు చూసారా, ఇక్కడ అన్ని తపో తీవ్రతం, ఆ వేడికి లోకాలన్నీ కూడా వేడెక్కిపోయాయి అన్నమాట.
లోకాలు కూడా
అప్పుడేమైంది, ఒక్కసారిగా అగ్నిజ్వాలలు స్వర్గంలో ఉన్నటువంటి దేవేంద్రుణ్ణి చుట్టుముట్టాయి.
బాప్రే!
ఆ తపో అగ్ని ఆ దేవేంద్రుణ్ణి చుట్టుముట్టాయి. అంటే దేవేంద్రుడికి మళ్ళీ మనసులో ఆందోళన ప్రారంభమైంది. ఏమైనా ఈ రాక్షసులు స్వర్గం మీదే కదా దండెత్తొస్తారు, కావాలి.
అంతే కదండి. ముందు దండెత్తేది స్వర్గం మీద.
ఇక రంభకరంబులిద్దరూ ఇంత తీవ్రమైన తపస్సు చేస్తున్నది ఇంద్ర పదవి కోసమేమో అన్న భయంతో పట్టుకుంది ఇంద్రుడికి. భయమే పాప, నిజం కాదు, వాళ్ళ సంతానం కోసం చేస్తున్నారు. ఇక ఇంద్రుడిలోని దుష్టబుద్ధి వారి తపస్సుని భగ్నం చేయమని ప్రేరేపించింది. ఎప్పుడైతే నా ఈ సీటు పోతుందేమో అని దెబ్బలాడుకుంటూ ఉంటాం కదా, నేనే నా సీటు నా సీటు నా సీటు అని, ఇట్లా ఆయన కూడా ఆ సీటు కోసమే తపస్సు చేస్తున్నాడు అనుకుని వీళ్ళ యొక్క తపస్సుని ఎట్లా అయినా భగ్నపరచాలని ఆయన మనస్సు ప్రేరేపించింది. ఇక అప్పుడు ఏం చేశాడట, వెంటనే భూలోకంలో ఉగ్రమైనటువంటి తపస్సు చేస్తున్న రంభుడి దగ్గరికి వచ్చాడు. కరంభుడు నీటి లోపల తపస్సు చేస్తున్నాడని గ్రహించాడు. కరంభుడేమో నీటిలో చేస్తున్నాడు.
నీటి లోపల, ఇతను అగ్నిలో చేస్తున్నాడు.
ఇక ముందుగా కరంభుడిని సంహరిద్దామని భావించిన ఇంద్రుడు మొసలి రూపాన్ని ధరించాడు. నీళ్ళలోకి వెళ్ళాలిగా, ఇంద్రుడి కుట్రలు అన్నమాట ఇవన్నీ. చాటుగా వెళ్ళి నీళ్ళల్లో తపస్సు చేసుకుంటున్న కరంభుణ్ణి దారుణంగా సంహరించాడు. వాళ్ళేంటి అసలు నిద్రాహారాలు మానేసి ఏమీ పట్టించుకోకుండా తీవ్రమైన తపస్సులో ఉన్నప్పుడు వెళ్ళి సంహరించేశాడు మొసలి రూపంలో వెళ్ళి. ఆహాకారాలు చేస్తూ నిస్సహాయంగా ఇంద్రుడి చేతిలో మరణిస్తూ కరంభుడు చేసిన ఆర్తనాదాలు రంభుడికి వినిపించాయి.
రంభుడికి వినిపించాయి.
వెంటనే రంభుడికి తపోభంగం అయిందనమాట.
సోదరులు కదండి.
తన ప్రియాతి ప్రియమైన సోదరుడు ఇంద్రుడి చేత దారుణంగా వధించబడడం చూసి తట్టుకోలేకపోయాడు. ఇంద్రుడి చేతిలో తన సోదరుడు మరణించేసరికి ఆయన తట్టుకోలేకపోతాడు. ఇక ముందు ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
స్వస్తి.